టైం వచ్చేసి 1 కావస్తుంది. 1 గంటలకు ఇంటికి వచ్చేసరికి వీళ్ళు పండ్లు పూలన్నీ దగ్గర పెట్టుకురు.
బాబాయ్
ఏమైందన్న పట్టీలా? ఎక్కడిరా పట్టీలు అవి?
హ్యాండ్ బ్యాగ్ ఉన్నాయి మమ్మీ హ్యాండ్ బ్యాగ్లో.
మమ్మీ హ్యాండ్ బ్యాగ్లో పట్టీలు ఉన్నాయా? పాతయి గారు ఇవి పోయినాయి అన్నారు గారు అప్పుడు. మళ్ళీ దొరికినాయా? ఏం తింటున్నావు? గట్ల తింటారా దాన్ని? నోట్లో వేసుకో, నోట్లో వేసుకొని తినాలి రా, అట్లా తినొద్దురా రే.
బాగా తినలేదు.
మమ్మీ టైం రోజు మమ్మీని చూసి నేర్చుకో. వద్దా గుడ్ మార్నింగ్. అయ్యా నవ్వుతావు మరి, నువ్వు నేర్పకపోతే ఇంకో నేర్పిస్తారా ఆమెకు?
ఒక్కొక్కరు పొట్టు కూడా తింటారు, నాకు పొట్టు నచ్చదు, తినను.
మరి నువ్వు ఎట్లా తింటున్నావు అంటే ఆహా నిన్ను చూసి ఆమె నేర్చుకున్నట్టుంది. పొట్టు తినావు ఇప్పుడు నువ్వు? అవి అంగూరు పండ్లు వద్దే మరి ఇంకేం తింటారు అంగూరు పండ్లను?
మంచిగా అనిపించదు. ఏమో వైట్ గ్రేప్స్ అయితే పొట్టు తింటా, కానీ దీని పొట్టు తినబుద్ధి కాదు.
ఓ అమ్మరే
మమ్మీ మమ్మీ ఇలాంటి తినొద్దు, బ్లాక్ కలర్వి.
తినొద్దు నాన్న. మమ్మీ ఎట్లా తింటా నువ్వు అట్లనే తినాలి సరేనా? మీ మమ్మీ నేర్పిస్తుందా నీకు? అది మీ మమ్మీ కూడా అట్నే ఉంటుంది, అట్నే తింది. కమ్మలు పెట్టుకోలేదురా, నువ్వు పెట్టుకోలే, నువ్వు పెట్టుకోలే, పిన్ని పెట్టుకుంది.
నేను ఆమె పెట్టుకునే నేను పెట్టుకున్నా.
ఈమె కమ్మలే నువ్వు పెట్టుకున్నావా? నీ కమ్మలే పెట్టింది ఆమెకు. ఆల్రెడీ చెప్పారు అంత పెద్ద కమ్మలు పెట్టదు చిన్న పిల్లకు అని. నువ్వేం తీసేసినావు అది?
ఒక్క రెండు
చిన్నవి పెట్టుకుంటా, ఎన్ని రోజులు పెట్టుకోవాలి ఇంకా అవి.
మరి పెట్టుకోవచ్చు కదా, ఖాళీ ఎందుకు నువ్వు?
వాడు అన్నాడు బీరో సపరేట్గా లేస్తాడు.
బాబాయ్ బాబాయ్ నై నొప్పి ఉన్నాయి.
ఆహా. నేను ఒప్పునే, నువ్వు ఒక 2 రోజులు ఖాళీ పెట్టుకోరా.
మీకు ఎట్లా పెట్టాలని ఏమో పొద్దున్న స్కూల్ ఓ అమ్మ మళ్ళీ హోల్స్ మూసుకోతే ఏం చేయాలి?
రేపు స్కూల్ కట్టినా పంపిస్తా, పెడతావు మన? ఒక్క రోజుకి ఏమవుతుంది, ఒక్క రోజుకి ఏం కాదు,
గాలి తిని అంటే మళ్ళీ కమ్మ కూడా పట్టదు అలా.
కొద్దిగా టైట్ అవుతుంది మళ్ళీ.
మళ్ళీ అప్పుడు రక్తం వస్తుంది, మళ్ళీ మండుతుంది మమ్మీ మమ్మీ మండుతుంది మమ్మీ అని అంటది. అప్పుడు
అనా అరే ఈ పళ్ళని ఎక్కడి? నేను నైవేద్యం కాడ పెట్టినా తినాలా? అరే చాలా ఉన్నట్టున్నాయి కదా అనారు.
పెద్దమ్మ తెచ్చింది, మనం తెచ్చిన కాక పెద్దమ్మ కూడా ఇది లాస్ట్ టైం కదా నైవేద్యం పెట్టుడు అని చెప్పి పెద్దమ్మ కూడా పట్టుకొచ్చింది.
ఆహా. మరి ఫోటో కూడా అవన్నీ పెట్టలే?
అన్నీ తెచ్చినా రెండు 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 రెండే పెట్టినాం.
ఆహా, అన్ని రకాలు.
ఇవన్నీ ఉన్నాయని నాకు పెద్దమ్మ తర్వాత చెప్పింది, నేను ఎక్కువ ఎక్కువ తెచ్చినారా అని.
ఆహా. దీపం ముట్టించరా?
ఈరోజు ముట్టిలే, నిన్న మొన్న మంచిగా క్లీన్స్ కట్టేసి
ముట్టిలే. రేపు సోమవారం కాబట్టి సోమవారం పొద్దున ముట్టియాలి.
రేపు మళ్ళీ పొద్దున ముట్టిస్తా.
వంట అయిందా? ఏమంటారు?
చిక్కుడుకాయ ఆలుగడ్డ బీట్రూట్ ఫ్రై.
బీట్రూట్ పప్పకి. పప్ప అనుకున్నట్టుందిగా. నువ్వేం చేసినావు చూసా?
ఇంగో ఇవి తీస్తున్నా, ఇవి తీస్తున్నా. దాన్ని ప్రోమోగ్రానైట్
నీ గొంతే వినపడతలే నాకు.
ప్రోమోగ్రానైట్ ఇగో తీస్తున్నా, ఇవి ఒలుస్తున్నా.
మనమైతే బిచ్చగాడి సినిమా పెట్టుకొని చూస్తారు. పాపాజీ గుడ్ మార్నింగ్.
Good morning.
ఇప్పుడు లేచినావా? ఫుల్ టేక్ రెస్టా?
ఏ శాతనైతలేదు.
ఎందుకే?
ఏ కాలు చేతులు గుంజుతున్నాయి.
అయితే దా తిన్నాదా, తిన్నాక పని, తిన్నాక ఏ పని అయినా చేయొచ్చు. ఇక్కడ ఆల్రెడీ వేసి పెడతాను. అన్న స్నానం చేసిన వద్దు, ఇప్పుడు వేసినావు?
నాని అని చేసిన.
నాని అనుకోకదానికేనా? ఎందుకు అందరు కలిసి తింటే అయిపోతుంది కదా.
ఆమె నన్ను 12:30 నుంచి అడుగుతుంది.
ఎందుకు ఆకలి అవుతున్నట్టు నాకు?
ఆమె మా స్కూల్లో లంచ్ టైం అలవాటు కదా ఆమెకు.
అరే అవునేమో. ఏ మెల్లరా, నేను ఇల్లు జర నీట్గా పెట్టుకోవాలి ఇప్పటి నుంచి. రోజు తుడవాలి, దీపం ముట్టియాలి.
నాని ఏమేయాలరా, బీట్రూటా చిక్కుడుగాయనా?
నువ్వు ఇట్లా ఎట్లున్నావు తెలుసా? సాంగ్ షూటింగ్ తీసేటప్పుడు నీకు జుట్టు ఊరవేసి ఇట్లా కురుకులు తీసి వదిలేసిర్రు, అట్లున్నావు. కాకపోతే కమ్మలు పెట్టుకోవాలి, కమ్మలు పెట్టుకుంటే సేమ్ అట్నే ఉంటుంది ఇక.
మళ్ళీ వేసిందిగా పెట్టుకుంటే. నాని దారా ఏమేయాలి?
ఇగో
కిరాన్స్ తినబెట్టిరా? గాడ వస్తుందని తెలుసా? టీవీ కనబడుతుందా?
ఇది నార్మల్గా కూర్చుని అట్లా చేస్తుంది, నువ్వు ఆడ వీడియో ఇస్తున్నావు కదా అని ఇటు వచ్చింది.
అది తీసేయాలి, సిలిండర్ తీసేయాలి, సిలిండర్ తీసేసి బయట పెట్టేసేయాలి పోయి.
గిన్నెలన్నీ పైన పెట్టు, పొయ్యి అన్ని పైన పెట్టేసి.
ఏ ఇది పండ్లు పెట్టుకుంటే ఒకటేసారి పెట్టుకోవాలి. ఇక రేపు చేసుకున్నది మెల్ల చేసుకున్నది అనుకుంటే అవి బాగానే ఉంటాయి.
అవి వారం రోజులైనా కిందనే ఉంటాయి.
ఇప్పుడు టెంట్ హౌస్ సామాన్ ఇంతవరకు ఇప్పలే మనం, అది ఇచ్చి రావాలంటే సాయంత్రం ఇచ్చి రావాలా.
అది ఎప్పుడు తీసుకోతారు
లేదు సాయంత్రం ఇప్పుడు పొరాలు వస్తారు మాట్లాడినాం, సాయంత్రం చేస్తే సరిపోతుంది. చిక్కుడుకాయలు ఏమి మెంతకూర వేసిరా? మెంతం కూర విత్ చిక్కుడుకాయ. ఇంకోటి బీట్రూట్ ఫ్రై చేసిన అన్నారు కదా, ఇదేనా? వావ్, పప్పకు పెట్టాలి, పప్పకు బ్లడ్ కొద్దిగా తగ్గుందంట.
నాయనకే అది.
లాకేష్ వచ్చిన పప్ప?
ముని చూడు బక్క అవుతుంది ఎందుకో ఇది.
ఏ ముని బక్క, ఆహా
చూడు కాళ్ళు ఎంత ఎంబడి పడుతుంది చూడు ఇది.
పెద్ద అయినా కొద్ది బక్కగా అవుతుంది అన్నది. అది మొత్తం కాలంలో ఉంటుంది. అగో
అరే రాత్రి అడగలేరా?
ఏంది కడగలే ఆడు ఇంకా రాలే కానీ వాడు పొద్దుగానే వేస్తా బాబా ఇప్పుడు ఏం చేయాలని అన్నాడు.
రాలే.
అంత అట్లా ఏడు ఆడనే ఉంది.
ఎట్లుంది అట్లా ఉంది, పొయ్యి ఎట్లుంది అట్లే పెట్టారు.
రాలే ఇంకా గనిగాడు. ఇగో వాళ్ళు కూడా ఆనే ఉన్నాయి, చెత్త చెత్త ఉంది అంత ఇల్లు అంతా.
నీళ్ళు పోయలే ఇంకా.
నీళ్ళు పోయలే, రాలే ఆడు. లే రాత్రి లేట్ అయింది, లేచినో లేదు ఆడు.
దీన్ని ఎడగట్టేది చెప్పు.
దాని ప్లేస్నే కట్టి దానికంటే ప్లేస్ ఉందన్న. ఏయ్ ముని ఆడు అది పిలిచి వస్తా అన్న, అట్లా గుంజుకోవద్దు.
ఇగో మాకే చూడు. అరే మాకే పెద్ద అయినట్టు అనిపిస్తుంది అసలు నీకు?
అది ఎట్లుందో అట్నే ఉంది, ఒక గంట వేసినట్టుంది దానికి. ఏయ్ <laughs> మేకా మే మేకా దీని సరిపోయింది నాకు కరెక్ట్ ప్లేస్.
కరెక్ట్ లేదు సార్ మీద.
ఒక్కదానికి
కానీ మేక కంటే నాకు గొర్రె ఇష్టం రా.
గొర్రెలు తెచ్చుకున్నాం ఇక దీన్ని కూడా అమ్మ చేసేసి ఉన్నది. ఇది మేక ఉండాలి కొంతకన్నా మంచిది. దాని ప్లేస్ ఆనే అన్న కట్టే.
అదే ఇది కట్టేసి ఉంటేనే మంచిది.
మరి గల తీసిన దానికి అది ఉంది కాదు,
అనవసరంగా ఎందుకు ఇప్పుతున్నా అర్థమవుతలేదు నాకు. నిన్న కూడా ఇప్పి పెట్టిండు.
ఏ తిరుగుతుంది అనుకుంటున్నా ఆయన.
ఎందుకు ఊరికే వచ్చి ఇటు రమ్మన్నాం ఒకసారి.
అది మొత్తం కాలాల్లో ఉంటుంది అది.
జబర్దస్త్ సెట్ అయింది ఇదైతే. అరే ఇట్లా కట్టిండు దీన్ని, అట్లా సెట్ కానట్టుంది.
ఇక వేరేలాగా పెట్టినట్టుంది.
ఇగో this is my మాకే, this is my goat, this is అసలు పెరిగినట్టు ఎప్పుడు అనిపిస్తలేదు. లేవే అసలు పెరిగిందా ఏమన్నా?
లెఫ్ట్ ఎత్తు ఏమో
ఎంతున్న కొమ్ములు అంతే ఉన్నాయి, ఎంతున్న చెవులు అంతే ఉన్నాయి, ఎట్లుంది అట్లే ఉంది. ఇది పెరిగినట్టు అయితే అనిపిస్తలేదు. నాన్నకే నచ్చుతుంది గొర్రె ఈ మేక.
అది ఉందా లేదా అన్నట్టు ఉంటుంది అది అయితే తెలుసా. దీనికి
అసలు నేను ఇళ్ళకి వచ్చినంటే అసలు ఇది ఉందని కూడా నేను మర్చిపోతాను తెలుసా ఒక్కోసారి.
గదే అంటున్నా, అది ఆమె పోతే ఆమె కూడా వస్తుంది. ఆ వేడి ఉంటే ఆడ
మళ్ళా దాని వెంబడి రాదు, పెద్ద ఆవు ఏడుంటే ఆడనే ఉంటుంది.
గదే పెద్ద ఆమె కూడా పోతుంది.
ఇది కూడా ఆవు లెక్క అయిపోయింది చూసినావు అది లాగా ఎంత చిన్న లాగానే గింతుండే కదా, ఇంతకన్నా కొంచెం పెద్దగా ఉంటుంది అనుకో.
అయిపోయి అది కూడా ఇంకొంచెం కొంచెం పెద్దగా ఉండే. ఆ కలర్ ఏ కలర్ ఉండే?
కలర్ బ్రౌన్ కలర్ ఉండే, మొత్తం వైట్ కలర్ అయింది, పెద్దగా అయింది.
బ్రౌన్ కలర్ ఉండే, మొత్తం వైట్ కలర్ అయింది.
అప్పుడు దగ్గర పోతే శంగడ బింగడ ఆడుతున్నాయి కదా, ఇప్పుడు దగ్గర పోతే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు అవునా?
లేపుతా ఏ పైన
అవురా, ఇది అనవసరంగా మీదేస్తారా ఇది?
వేసిన ఇగో సామాన్ పెట్టి మంచి సెట్ అయింది కదా.
అవును, సడన్గా లేస్తే పరిస్థితి ఏం చెప్పు.
అలా మనం ఎందుకు పోతాం అన్న, మనం పోదుగా. అది దాని దాంట్లో అదే ఉంటుంది.
ఇగో ఇదేంది మళ్ళా ఈ టాబ్లెట్లు తీగలు,
ఏ తీగలు దొడ్డు అన్నప్పుడు సరుకు సామాన్లు మస్తుగా ఉంటాయి, ఏది పడితే అది.
ఇగో అగ్గిపెట్టెలు, దీని బుట్టి.
అగ్గిపెట్టెలు మరి కింద వేస్తే తడుస్తున్నాయి ప్రతిసారి, రోజు మారుతా అది పెట్టాలిగా. లేపుతావా ఇప్పుడు దీన్ని?
ఏ లేప లేప, ఏ లేవక్ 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 లేవకమ్మ లేవక్ గౌరమ్మ లేవకమ్మ.
లేవక్ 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 లేవక్. అరే అవు అగ్గు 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 భయపడుతుంది.
అరే మంచిగా కూర్చున్నాను, లేపిన మారా. అయ్ బాగున్నావా బాగున్నావా? ఇక్కడ బ్రౌన్ బ్రౌన్ ఉంది శేఖర్, ఇంకొంచెం ఇక్కడ కొంచెం బ్రౌన్ బ్రౌన్.
పోతుంది అది కూడా. కడగాలి ఒకసారి, ఆవును కూడా మళ్ళీ ఒకసారి కడగాలి, కడిగితే సెట్ అవుతుంది.
ఈ వర్షం అరే మొన్న కడినాం కదా, మళ్ళీ వర్షానికి తడిస్తే ఏం కదరా?
వర్షం తడిస్తే ఏం కాదు కానీ దొడ్లోకి వచ్చినాక వండుకుంటుందిగా, అది గలీజ్గా అంటుతుంది అంతా.
ఆనే టాయిలెట్ చేస్తుంది కాబట్టి.
అన్న చేస్తుంది కాబట్టి అంత అట్లా అవుతుంది.
ఏమైందమ్మా? ఇది చూడు, ఏ ఇది చూడు, అది ఏదో ఉంటుంది అట్రా, అందుకని అట్లా అవుతుంది అట.
ఇదేంది ఏడ్చినట్టు ఉంది?
ఇది చూడు, అప్పుడు గిడుకుండే
హైట్ అయింది అది. ఏ చిన్న పిల్ల అది.
చిన్న పిల్లలు పుట్టినాక 8వ రోజుకి వచ్చింది దీనికి.
అంటే ఇప్పుడు
అవును, ఇది తెచ్చి మనకి ఎన్ని నెలలు అవుతుంది ఇప్పుడు?
1 ఇయర్ కాలే కదా, కాలే
కాలే, ఏడైందిరా, 6 మంత్స్ కూడా కాలే.
అన్నా. అమ్మున్నప్పుడే కాదా వచ్చింది కాదా?
మొన్న మొన్న అమ్మున్నప్పుడు గొర్రెలు ఉండే. ఇది ఎంత బాగుందా, బంగారమ్మ, ఇది బంగారమ్మ.
ఆహా మనం ఇదైతే ఏమన్నది అది నీ గంట, అది ఇంట్లో గంట మొన్న సామాన్ దగ్గర దొరికింది కదా, అది తీసుకొచ్చి పెట్టిర్రు.
ఇగో అరే దీన్ని కూడా గడ్డ కట్టిండ్రా నాగంట. హాయ్, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ఎంత మంచిగా ఉన్నావు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమన్నది నిజంగా గోసేవ అన్నది ఎంత మంచిదన్న.
గోసేవ అన్ని ఏం పాపాలు చేసినా కూడా గోసేవ చేస్తే పోతాయి. గోవుకు సేవ చేసుకోవాలి, గోవుకు సేవ చేసుకోవాలి, గోవుకు గడ్డి పెట్టాలి, గోవుకి అరటి పండ్లు పెట్టాలి. గోవుకు ఏం పెట్టినా కూడా పాపాలన్నీ నశిస్తాయి. ఈ గోవుకి కోటి దేవతల రూపం ఇది. ఇక్కడ ఒక దేవుడు ఉంటాడు, ఇక్కడ ఒక దేవుడు ఉంటాడు, ఇక్కడ ఒక దేవుడు ఉంటాడు, చెవులో ఒక దేవుడు ఉంటాడు, కొమ్ముకు ఒక దేవుడు ఉంటాడు. ప్రతి దాంట్లో ఒక్కొక్క దేవుని మనం కొలుచుకోవచ్చు. ఈ గోమాత ఎంత మంచిగా ఉంది. చిన్నగా ఉండే అప్పుడు ఇది, అప్పుడు చిన్నగా ఉండే, అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు మంచిగా అయింది, పెద్దగా అయింది ఇప్పుడు.
పడుకొని అవికి వచ్చినప్పుడు చిన్నగా బక్కా ఉండే, ఇప్పుడు మంచిగా పెద్దగా అయింది.
జై గోమాత, జై జై గోమాత. మా ఆవు నచ్చిన వాళ్ళు ఒకసారి లైక్ వేసుకోండి, ఎందుకంటే ఆవుని చెప్పి మనం చాలా మంది ఇక్కడ నాకు కామెంట్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, అన్న మేము ఆవు ఎట్లుందని.
అది ఆవుని ఇప్పుడు మనం చాలా మంది అన్నారు కదా.
అందుకని స్పెషల్గా ఆవు కోసం ఇక్కడికి వచ్చేసినాం. ఇంకోటి ఏంటంటే ఇక జామ చెట్టు
దాంట్లో ఎగిరి వచ్చిందిగా
ఇగురు వచ్చింది, కానీ ఈ హైట్లోనే ఇది పెరుగుతుందట. ఇది పురుగు పడుతుందిరా, పురుగు ఎందుకు పడుతుందో అర్థమవుతలేదు,
పురుగు వాడి పురుగు మొత్తం తినేస్తుంది అని. ఏమనకేమన్నా తీగ తీస్తే తీస్తే మళ్ళీ పోతుంది అది.
పురుగు పడుతుంది. ఇగో ఇది వచ్చేసి అల్లనేరడి, ఇది కూడా ఇంతే హైట్ ఉంటుంది, కాయలు వస్తుందట.
అలా చెట్టు.
అందుకని ఇది పైకి పోతలేదు, ఇగో కింద వస్తుంది చూడు దీన్ని విగురు. ఏ ఇయర్ అంటే దీనికి సంవత్సరానికి ఒకటేసారి కాస్తుంది కదా, మరి ఏ సంవత్సరం కాస్తుందో తెలియదు. ఇది కొట్టేద్దామా ఉండనా?
ఏ ఉండని ఎందుకు యూజ్ అవుతుంది మనకి?
ఎందుకు యూజ్ అవుతలేదు నాకు తెలిసి, తీసేసిన బెస్ట్ అనిపిస్తుంది.
కాయలు మొత్తం కాస్తున్నాయి, కాయలు ఎల్లో కలర్ అయిపోతుంది మొత్తం పూత.
ఇక కొత్తగా పెట్టిన చెట్లు స్టైలిష్ స్టార్ లెక్క ఉంటాయి చూసినావా, ఆ చెట్లు
ఇవి కదా ఇవి పెరిగితే మంచిగా జుబ్బు అవుతుంది అంతా.
అవుతుంది. కానీ ఎప్పుడు పెరుగుతాయి. ఈ కరివేపాకు ఏంద్రా ఎట్లుంది అట్లే ఉంది.
పెరిగితే కరివేపాకు పెరుగుతలేదా?
దొండ చెట్టు పెరిగింది, మళ్ళీ అది పట్టినట్టుంది దానికి.
అరే ఇది చూడు,
ఈ చెట్లన్నీ ఏం లేవలేదు, చెట్ల నీళ్ళు పోయలేదు.
ఇది చూడు,
అరే అరిటాకులు మంచిగా లేచినాయి కానా?
1 2 3 4 4 ఆకు ఇవి.
వా ఇట్లా లేవాలి.
ఇవి ఇంకా హైట్ కావాలి. ఇగో నేను పెరగదేమనుకుని నేను నరికి పడేద్దామని నరికేసిన.
అది నువ్వు కట్ చేసిన పెరిగింది కానా? ఇది 3.
1 2 3 ఇంకోటి వెళ్తుంది. ఇది చూడు, ఇళ్ళకి వెళ్ళింది. ఇగో నాలుగోది వెళ్తుంది.
అదే 4 4 వెళ్తాయి. ఏమన్నా కెమెరాకి గ్రేటే.
అరిటాకు అయితే మొలిచినాయి బాబు.
నువ్వు అరటి చెట్టు అట్లా తీసుకొచ్చి పెడితే హైలైట్ అసలు ఇది.
అరటి చెట్టు ఉట్టిటిగా పెట్టినాం దీన్ని, మంచిగా వచ్చింది.
నేను ఎంత రిస్క్ అనుకున్నా పెట్టుడు పుట్టు పెట్టాం కానీ మంచిగా బందోబస్తు అయినాయి.
ఇగో ఇవి కూడా మొన్న ఇంజక్షన్ ఇప్పించినప్పటి నుంచి ఇవి కూడా జర మంచిగా పెరుగుతున్నాయి. ఇది కొత్తగా వచ్చిందా ఇంజక్షన్ ఇప్పించిన.
కొత్తగా వచ్చింది ఇది, కానీ ఇవి కూడా పెరుగు హైట్ పెరుగు.
ఇవి కూడా హైట్, ఇవి హైట్ పెరిగేది కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే, మన హైట్ ఉన్నప్పుడే పొట్టడు పొట్టడు కాయలు కాస్తుంది అట ఇది.
కానీ దాని మెయింటెనెన్స్ ఉండాలి.
అది చూడు మన పుంజు కాదన్న.
ఏది ఇది బయట ఉన్నది మనదేనా?
మరి బయట ఉన్న పుంజు అది టోకెన్ కదా.
నువ్వు తోక కూర్చోటాను
ఆ పుంజుని చూస్తే గుర్తుపట్టుకోవాలరా, మన పుంజు ఏంది బయట పుంజు ఏంది అని.
ఏమో సేమ్ ఉన్నాయి కానీ అన్నీ.
ఇగో
ఇప్పుడు ఎన్ని ఉన్నట్టే అంటే ఎన్ని బోర్డు బోర్డు అయింది అన్న కోళ్ళు నిజంగా. 1 2 3 4 5 6
3 4 పోయినాయి మరి, 3 చనిపోయినాయి. 3 2 చనిపోయినాయి, 2 కోసేసినాం.
2 2.
ఇగో ఈ తులసి చెట్టు
తులసి తాకు నువ్వు వస్తలేవు, తులసి మంచిగా మొలిచింది చూసినావా? నువ్వు వస్తే అదే నువ్వు వస్తే పొల్లు పొల్లు తినేస్తుంది, అందుకనే ఉంటుంది.
నేను వచ్చిన రోజు 2 తింటా, రోజు 2, రోజు 2 తింటే చాలా మంచిది ఆరోగ్యానికి.
కోడి గుడ్డు పెడతలేనా?
అది కేరుతుంది అని పెడతలేదు, ఏం చేద్దాంరా.
ఈ లైట్ వాళ్ళు కట్టారు మళ్ళీ వండుకోనీకా?
రాత్రి ఇక్కడ ఉండనీకి చీకటి ఉందిగా అన్ని
ఆడ మంచిగా పోయి ఉంది, అన్నీ ఉన్నాయి, ఆడనే వండితే అయిపోతున్నాయి కదా.
ఏ ఆడెట్లా వండుతాం రా, నిలబడి ఉండాల్సి వస్తుంది. ఈడైతే మంచిగా కట్టెలు పెట్టి వండితే అయిపోతుంది. అరే నేను ఒకటి అనుకున్నా, ఈడ నెయ్యి చేస్తే అయిపోతుంది కదా.
ఈరోజా? ఓకే your నెయ్యి అంటే మళ్ళీ పాలు కావాలి, పెరుగు చేయాలి, మస్తు పెద్ద ప్రాసెస్ కానా. గిన్నె పెట్టినట్టు కానా చెట్లు మొత్తం ఎన్ని తెచ్చిరా మొత్తము?
నీళ్ళు పోయాలి, మెయిన్ నీళ్ళు పోయాలి ఇప్పుడు.
ఆడ రెండు ఉన్నాయి, ఈడ రెండు ఉన్నాయి. ఒక్కో ఈ కోళ్ళు ఉంటే గిదే బాధ అన్న, ఏ చెట్లు లేవని అవి.
అందుకని కోళ్ళకి ఆ షెడ్ సపరేట్, అలాగే వెళ్ళొద్దు కోళ్ళు.
అది ఎప్పుడు చేస్తామో ఏమో, ఆ షెడ్ అయితే లేదు, అవి ఉన్న కోళ్ళు చచ్చిపోతున్నాయి.
నీళ్ళు స్టార్ట్ చేద్దాం. అయ్యో తమలపాకు పెరిగిందిరా,
తమలపాకు ఎన్నుకున్నట్టే, తమలపాకు పైకి ఎగిరింది అనుకో, లేచింది అనుకో, ఇది మొత్తం పారిపోయాలి.
ఇల్లు మొత్తం ఇది పెట్టంగానే సెట్ కాదురా. ఎప్పుడైనా ఫామ్ హౌస్ అనేది పెట్టిన తర్వాత ఒక 5-6 ఏళ్ళకు ఫామ్ హౌస్ లెక్క ఉంటుంది.
సెట్ అవుతుంది అప్పుడు.
కొత్త ఫామ్ హౌస్ ఉందనుకో, కొత్త ఫామ్ హౌస్ని మనము అంత క్లియర్గా మనం చూపించలేము.
ఏం చేయాలి? ఇవి ఇంకో రెండు చెట్లు బ్యాలెన్స్ ఉన్నాయి ఇక్కడ, మరి వేరే పెడతారా? ఈ కోళ్ళను ఇప్పినందుకు ఇది పరిస్థితి చూడు,
అది పెట్టుకున్నదట కానీ రెండు పెట్టినాయి. అందుకని ఇట్లా కోళ్ళను బయటికి రానియద్దు,
ఇది మొత్తం ఇగో ఏడ పడితే ఆనే పోతున్నాయి.
అందుకని వాటిని బయటికి రానియద్దు.
ఇవి వీక్లీ 2-3 టైమ్స్ వాడటం వాటర్.
ఎన్ని పోసినా మళ్ళీ కిందికి వస్తుంది తెలుసా ఇళ్ళకెళ్ళి.
జస్ట్ పచ్చి అయితే అలా దానికి.
సో యాక్చువల్లీ అది తీద్దాం అనుకున్నాం, కానీ సాయంత్రం తీస్తాము. ఎందుకంటే ఈ ఎండలు తీసినా కూడా ఎండ పెడతాం, డైరెక్ట్ తీసుకుపోయి చెర్లేసేయాలి. అయితే ఒక ప్లాన్ ఏం చేస్తున్నామంటే, మీగడతోటి పాలు తీయడం చాలా కష్టమవుతుంది, మీగడతోటి వెన్న తీయడం చాలా కష్టమవుతుంది, చాలా రోజులు పడుతుంది.
మీగడతోటి పాలు చేయడం
అందుకని చెప్పేసి మొన్న తెచ్చిన పెరుగు కొంచెం మిగిలి ఉండే ఒక 1 లీటర్ అంతా, ఇంకో ఇంత ఉంది పెరుగు, కొంచెం తీసి పెరుగులా చిల్ల కొడితే
బటర్ మిల్క్ వస్తుంది, వెన్న వస్తుంది.
వెన్న తీద్దామనే ప్లాన్ తోటి ట్రై చేస్తున్నాం.
అంటే ఒకసారి నేను పెరుగుతో చేసిన కానీ ఫ్లాప్ అయ్యింది.
అంటే ఇది కొనుక్కొచ్చిన పెరుగు, ఇది కాదు, ఇది మన పెరుగు కాదు, కొనుక్కొచ్చిన పెరుగు.
అది
కొనుక్కొచ్చిన పెరుగులా వెన్న వెళ్తారా అది అనేది ట్రై చేస్తున్నాం ప్రజెంట్ అయితే.
వస్తుందా రాదా చూద్దాం.
ఎందుకంటే నెయ్యి కావాలని చాలామంది అడుగుతారు, మనం ప్రిపేర్ చేయలేకపోయినాం, ఇన్ని రోజులు బిజీ ఉండే. కావాలనుకుంటే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. కానీ చిల్ల కొడితే ఎట్లుంటుందో పరిస్థితి చూద్దాము. ఇక ఈ చేతులు పోవాలి అలా నాకు తెలిసి.
ఇట్లా కట్ట పెట్టుకోవాలి ఒకటి
ఇట్లా కట్టుండి ఇట్లా తార అప్పుడు అమ్మ ఇట్లా కొడుతున్నా చూసినా, అమ్మమ్మలు చిల్ల కొడుతుండే. ఏమైంది పట్టుకుంటున్నావా?
గట్టిగాను.
యాక్చువల్లీ ఈ షాప్లలో కొంతమంది 500-600కే కేజీ నెయ్యి ఇస్తుర్రు. ఎందుకు ఇస్తుర్రు అట్లా అర్థమవుతుంది నాకు. ఒరిజినల్ ప్యూర్ నెయ్యి, ఆవు నెయ్యి ఒరిజినల్గా చూస్తే నిజానికి 2000 నుంచి 3000 వరకు ఉందట. అంటే ప్యూర్ నెయ్యి, ప్యూర్గా కుండలలో వేసిన నెయ్యి. మరి 500-600కి ఎట్లా అమ్ముతుర్రో నాకు అదే అర్థమవుతలేదు. అంటే అందులో మనం కెమికల్ కలుపుతురా లేకపోతే ఎట్లా కలుపుతురో తెలియదు. ఒకవేళ ఇది వచ్చిందనుకో ఇంటికాడ ఆడికి షెడ్ కాడ ఒక ప్రయత్నం చేద్దాం. ఆడ చూడు నీళ్ళు ఎట్లా తాగుతున్నాడు.
మంచిగా
నాన్నగారి టీషర్ట్ వచ్చింది ఆమెకు, ఆయనకి
పట్టుకో. నేనంట గిట్ట గిట్ట కొట్టాలి, గిట్ల గిట్ల కొట్టాలి, ఇట్లా సప్పుడు రావాలి కొడితే. ఇట్టి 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 తర్వాత వల్ల ఏం కాదు, ఇట్లా అంటే మంచిగా వస్తుంది.
మీద పడుతుంది మరి. తెలిసిన వాళ్ళు ఏ పని చేసినా.
దాన్ని పట్టుకో,
ఇట్లా ఎన్ని గంటలు కొట్టాలి ఇట్లా?
చూద్దాం ఎంతసేపటికి వస్తుంది అది. అసలు ఇంట్లో వస్తుందా రాదా?
అసలు ఇల్లు ఉంటుందా రాదా? కొనుక్కొచ్చిన పెరుగులా నెయ్యి ఏమంటారు దాన్ని, వెన్న వెళ్తా లేదా చూద్దాం.
వెన్న ఇదే చిక్కగా అవుతుంది కానీ వస్తుందంట బాబా.
చూద్దాం, will try. నువ్వు గట్టి కొట్టకు సార్, నా మెల్ల కొట్టు.
పట్టుకో. అబ్బో చల్లగా ఉంది,
నేను కొడతా చెప్తే. అమ్మలాడి ఓ గుద్మలాడి
అదేమైతుంది సార్ లాస్ట్కి బటర్ మిల్క్ అది నేను తాగిన అట్లా వేసుకొని దాంట్లో మీరు వెన్న వస్తుందంటే మీ భ్రమ అది.
బటర్ మిల్క్ అవుతుంది.
అంతే అంటావా?
ఏమో తెలియదు, చూద్దాం
నిన్న నేను చేసినా కదా సేమ్ అట్టే కవంతో ఇట్లా తిప్పి కొట్టి ఉల్లిగడ్డలు వేసుకొని తాగినా నేను.
చూద్దాం.
అది ఎక్కువసేపు చేయాలి అట్లా. నువ్వు
ఇది మస్తు సేవ్ చేయాల్సి వస్తుంది.
చూద్దాం మీరు ఏం చేస్తారు చూద్దాం ఇప్పుడు.
అంటే యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియోలు కూడా చాలామంది ఇట్లనే పెరుగు తోడుకేసి ఏ పెరుగు
అది పెరుగు, ఆ పెరుగు, అది పెరుగు వేరు సప్న.
అలా వాటర్ రాకపోతే ఏం కాదు, ఇది కొనుక్కొచ్చిన పెరుగు కాబట్టి ఇది ఎప్పుడు తయారవుతుందో ఎట్లా తయారవుతుందో తెలియదు.
ఇది ఎట్లుందో తెలియదు, పోయి పోయి మరి ఇది అవుతుందా కాదా?
అయితే మరి ఈరోజు నైట్ మన పాలల్లో పెరుగు తోడేద్దాం
నేను అదే అంటున్నా, మన పెరుగుతో చేద్దాం, ఒరిజినల్ పాలు వితౌట్ వాటర్.
ఒకవేళ వచ్చిందనుకో ఓన్లీ ఆవు పాలు మన ఊర్లలో ఉంటాయి చూసినావా? ఇప్పుడు దాదాపు 10 ఆవులు ఉన్నాయి మన ఊర్లో. అందరి దగ్గరికి వెళ్ళి తెద్దాం, ఒక్కొక్క లీటర్ ఒక్కొక్క లీటర్. ఏమైందన్న?
బాటిల్లో ఉన్నట్టు
వాటర్ అయిపోయినాయి అలా తాగడం.
ఆవిడ కాదు, అది కాళ్ళకి వెళ్ళి వెళ్తలేదు.
వస్తుందంట. అబ్బా రాదు.
చూద్దాం. అరే ఒకటేసారి వస్తుందా సప్న? ఇది అర్ధగంట పడుతుంది కొట్టి కొట్టి వెళ్ళ నీకు.
ఎంత మంచి గుస్సలు తాగుతున్నావు రా నీళ్ళు.
సిగ్గుపడుతున్నాడు.
అమ్మాయిలాగానే ఉన్నావు సేమ్.
అక్క లెక్క.
ఆ బొట్టు, ఆ టీ షర్టు. ఇది చూడు, బాటిల్లో నీళ్ళు పోసుకుంటూ మంచిగా తాగుతుంది. ఎవరు ఎటు పోతుంది? బాబాయ్ పోతుంది బయటికి. బాబాయ్ పోతుంది. వద్దు నువ్వు వద్దు, ఇక్కడ ఆడ పిల్లుంది, పిల్లుంది, వద్దు ఇక్కడ ఇక్కడ కూర్చో.
బాయ్ బాబాయ్ బాయ్.
బాయ్ చెప్పేసి ఈ నుంచి బాయ్ చెప్పేసి. బాయ్ పోయింది. దాన్ని ఇట్రా, పిల్లి వస్తుంది మరి ఆడ. బాయ్. ఆ నోట్లోనే బాటిల్ పెట్టుకొని బాయ్ చెప్పు కదా. ఇది అవుతుందా?
అయితలే స్వప్న.
అది రాదు బావా. అయితే ఇంట్లోకి వెళ్ళి ఈ మీగడ మొత్తం తీసేస్తారు కదా వాళ్ళు.
నాకు తెలిసి అది చేస్తట్టు ఇది. అసలు ఇగో కొంచెం కూడా వస్తలేదు ఇది. దాదాపు 10 నిమిషాలు అయిందా?
అయితే మన ఇంట్లో మీగడ ఉంది,
మనం వీడితో ట్రై చేద్దామా?
మన మీగడతో అట్లా ట్రై చేద్దామా?
అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం గవర్నమెంట్ అంటే ఇప్పుడు బయట కొన్న పెరుగులో ఏ పోషకాలు ఉన్నాయా?
కవంతో ఏముంటాయి ఏముంటాయి చెప్పు.
అందుకనే స్మెల్ రాదేమో.
అందులో నీళ్ళు కలుపుతారు, అందులో ఉన్నది అవన్నీ తీస్తారు. మన మన మనం ఊర్లో అప్పుడు పాలు తీసుకొని, గేదె పాలు కానీ ఆవు పాలు తీసుకొని పెరుగు తోడేస్తే ఇట్లా సమ్మర్ సమ్మర్ వస్తుండే.
ఒరిజినల్ కాదు అయితే ఇది. అవును, ఇది ఏం రాదు, ఇది ఉట్టిదే ఉంది ఇది.
అసలు దీనికి సమ్మర్ కూడా ఉండదు, తిననోళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు.
అందుకని వీళ్ళకెళ్ళి నాకు తెలిసి వెన్న తీసిన తర్వాత కాదు, వెన్న తీసిన తర్వాత పెరుగు అవుతుందా స్వప్న?
అసలు అందులో ఏముందని చెప్పు.
ఏం లేదు ఇలా. ఇగో ఎంతసేపు కొట్టినా వస్తూనే లేదు.
ఎంతసేపు అవుతుంది మనం దాన్ని కొట్టబట్టి, ఇంకా చిక్కగానే అవుతుంది కానీ అది మాత్రం వస్తలేదు.
అది ఇదంతా ఒక పని చేద్దామా, డైరెక్ట్ కాగెడదామా?
అయితే ఇప్పుడు ఏం చేయాలి దాన్ని? ఇంకెట్లా కాగబెడతావు?
వచ్చిందేమో ఇదంతా నెయ్యి, వెన్ననేమో చిక్క అవుతుందిగా.
కాదు, అట్లయితే ఇది పైనకి తేలుతుంది బావ మంచిగా, ఇట్లా సమ్మర్ సమ్మర్ లాగా అయ్యి ఉండలు ఉండలు లాగా కనిపిస్తుంటుంది. అసలు అందులో ఉండలు లేవు, ఏం లేవు.
ఎట్లుందో అట్నే ఉంటుంది ఇది.
మనం బటర్ మిల్క్కి చిలగొడతాం చూసినావా, ఇప్పుడు పరిస్థితి అట్లుంది.
గట్లుంది పరిస్థితి అది. ఓ పని చేద్దామా, నువ్వు తీసిన మీ అది తీసుకురాపో చూద్దాం, దానికి దీని తేడా. వేరే కుండీలు వేసుకురా, దీంట్లో వేసుకురా, తీసుకురాపో చేద్దాం.
దానికి వస్తుంది.
అదే నాకు వస్తుందా రాదని క్లారిటీ రావాలి. ఇప్పుడు వస్తుందంటే కనుక మనం ప్యూర్గా ఇట్లా ట్రెడిషనల్గా ట్రై చేద్దాం. ఎంత కొట్టినా ఎంతనే లేదు అసలు యాక్చువల్లీ. బావా
వెళ్ళది అది తీసేసాడు, టోన్ మొత్తం తీసేసాడు.
తీసేస్తాడా?
మరి నేను చెప్పేది ఇప్పుడు పచ్చి పాలు ఒక మిషన్ లో పోస్తాడబ్బా. అవి తిరిగి కిందికి వచ్చేసరికి సేమ్ మన పిండి గిన్నె టైపు. ఆ పిండి గిన్నె టైప్ పైన పోస్తే కింద పాలు ఒక సైడ్ అయిపోతుంది, టోన్ ఒక సైడ్ అయిపోతుంది.
మేము అప్పటి నుంచి దాంట్లో ఆడుతున్నాం. మొన్న మిగిలిన పెరుగు ఉంది 2 లీటర్లు, దాంట్లోకి వెళ్ళి వెన్న తీద్దామని ఎంత 15 అర్ధ గంట నుంచి కొడుతున్నాం ఇలా, ఇంతవరకు వస్తలేదు.
రాదు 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 రాదు, అది తీసేస్తాడు.
రాదా?
పచ్చి పాల మీద తీసేస్తాడు.
చల్లగా ఉండ వేస్ట్ అయిపోయి. అద్దాట్లో నుంచి దండలాడుతున్నాం ఈడ.
బాగా ఫస్ట్ తీసేస్తాడు.
కోడి ధమాకా అయిపోయింది మొత్తం అంత ఆగమాగం. అయితే మీ చెల్లి ఏం చేసిందంటే మీగడ తీస్తుంది కదా పాలల్లో, ఆ మీగడతోటి చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం ఇక.
అవుతుంది, అవుతుంది అవుతుంది.
అవుతుందా? అయితే ఒక్క నిమిషం ఆగు. సరే, అది అయినాక మళ్ళీ చేస్తాను నీకు. ఏం సప్న
నేను చెప్పినా బావ నీకు
ఇదంతా చూద్దాం. అవుతుంది. ఇదైతే రోజు, ఇది రోజు మన ఆవు పాలు, స్వచ్ఛంగా మన పాలు.
దీంతో వస్తుంది ఖచ్చితంగా.
ఇది మన ఆవు పాలని తీసుకొచ్చి వేడి చేసిన తర్వాత తీసిన మీగడ ఇది. ఏ మొత్తం ఎట్లానే
వాసన వస్తుంది కదా,
వా ఏమనుందా, వా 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 మొత్తమే సప్న. నీళ్ళు పోస్తారా ఇలా లేకపోతే అట్లనే కొడతారా?
వేస్తా పోస్తా
పోస్తారా? పోయకుండా ఇట్లా అంటే రాదంటావా?
కొద్దిసేపు అట్లనే అని మళ్ళా నీళ్ళు పోస్తా. ఇక చూసినావా ఇట్లా తేలుతుంది అంతే, ఈ కలర్లో తేలుతుంది.
అయ్యా అదే వస్తున్నట్టుంది ఆల్మోస్ట్. వా వా ఏం ప్యూర్ అబ్బా ఇది. కానీ ఆవు పాలట 30 లీటర్లు 30 లీటర్లు వేడి చేస్తే 1 లీటర్ నెయ్యి అవుతుందట.
ఆవు పాలకు అంతే.
ఆవు పాలకు అంత తక్కువ వస్తుందట నెయ్యి, అంటే చాలా డిమాండ్ కదా.
ఇది మన బర్రె పాలకు అట్లా ఏం కాదు కానీ
బర్రె పాలకేమో 15 లీటర్లట, ఈ పాలకేమో
ఇంత
30 లీటర్లట. నా ఆగురారా, నీళ్ళు పోస్తున్నావు అలా?
కొంచెమే పోస్తా, ఎక్కువ పోయ్య.
ఆగ్రి ఆంచి వెన్న తీస్తున్నాం, వెన్న నుంచి అది చేస్తున్నాం, నెయ్యి చేస్తున్నాం.
ఇక
నెయ్యి ఎట్లా వస్తుందో చూద్దాం.
మనకు అలా కలిపితే గిట్లా కనిపించిందా?
కనిపించలే, అదే అందులోకెళ్ళి మొత్తం తీసేస్తారట. మనం పిచ్చోళమైన మీద.
మరి నేను చెప్తానే ఉన్నా కదా ఏముండదని.
అందుకని అంటాడు బాగా మీ అడవులకు ధమాకు ఉండదని. అందుకని ఊకే తిడతాడు, మీ అడవులకు ధమాకు ఉండేది, మోకాళ్ళలో ఉంటుంది మీకు అని. నిజంగానే ఇలా ప్రూవ్ అయింది మనకు.
దీన్ని పట్టుకో ఇట్లా
కొడతావా?
ఇట్లా ఇట్లా అని మెదుపుతా
ఆగా ఇట్లా పడతావు, ఇట్లా పట్టుకుంటా కరెక్ట్. ఆగా ఇదే పర్ఫెక్ట్ నాన్న, నువ్వు లేవు నాన్న, అది పడగల.
జరగ
ఇప్పుడు నెయ్యి ఎట్లా వెళ్ళలేదో చూద్దాం. ఏ చిల్లుతుంది మరి, అది బెస్ట్ ఉండే కదా సప్న,
తిలుతుంది, ఏం కాదు కొంచెం. ఏ
ఇట్లా చిల్లగొట్టు నీకు అది బెస్ట్ ఉండగా. కుండి ఈ బకెట్లలో ఇంట్లో కాకుండా మనం ఏం చేద్దాం తెలుసా, కుండలు ఉంటాయి చూసినా, కుండలలో వేసుకొని చేద్దాం.
ఏం కాదు.
అది ఎట్లా వస్తుందో చూద్దాం.
అందులో కూడా వస్తుంది.
ఇది ప్యూర్ మొత్తం ఇట్లనే వస్తుందా లేకపోతే దీన్ని వేడి చేసినాక వస్తుందా? ఇది ప్యూరా?
ప్యూర్ నీళ్ళు కలపంగా పాలల్లో.
పాలలో నీళ్ళు కలిపాం కాబట్టి డైరెక్ట్ వస్తుంది.